Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రిమాండ్లో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి దుప్పటి, దిండు, పరుపు, ఫ్యాను ఏర్పాటు చేయమని ఆదేశించింది గౌరవ కోర్టు వారు. సరే, ఆయనకున్నటువంటి ఆ వెరికోసిస్ వ్యాధి జీజీహెచ్కి రిఫర్ చేశారు. అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని మళ్ళీ పంపించారు. పంపించిన తర్వాత ఆయనకి పరుపు ఇవ్వండి, దిండు ఇవ్వండి, ఫ్యాన్ ఇవ్వండి అని చెప్పి కూడా ఆదేశించింది. దుప్పటి ఎలాగో ఇస్తారు కాబట్టి దుప్పటి కూడా ఉంటుంది, ఆయనకు అక్కడ సదుపాయాలు ఉంటాయి. దాని మీద మాట్లాడుతూ ఇవన్నీ చేస్తున్నారు అయింది. సరే, మరి ఎలాగా బయటికి రావాలి, ఏం చేయాలి అంటే నిన్న మనకు వచ్చినటువంటి వార్త, వాసుదేవరెడ్డి అలాగే సత్యప్రసాద్ అనేటువంటి వాళ్ళు. ఈ వాసుదేవరెడ్డి ఏమో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తి, సత్యప్రసాద్ అనే వ్యక్తి ఏమో పెద్దిరెడ్డి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఈ ఇద్దరు కూడా అప్రూవర్గా మారతాము అని చెప్పి కోర్టులో పిటిషన్ వేశారు. ఇప్పుడు వాళ్ళు అప్రూవర్గా మారితే ఎక్కడ మొత్తం గుట్టంతా బయటపడుతుందో, ఇక్కడ చెవిరెడ్డితో మా చెవిరెడ్డి మాత్రమే కాదు, దీని తర్వాత ఉండేటువంటి పెద్ద తలకాయలు కూడా ఎక్కడ దీంట్లో అరెస్ట్ అవుతాయో ఏంటో అనుకున్నారో తెలియదు. చెవిరెడ్డితోటి పిటిషన్ ఆయన వేశారా వేయించారా అనేది ఒక సస్పెన్స్. అయితే మొత్తానికి కోర్టులో పడినటువంటి పిటిషన్ వ్యవహారం ఏంటి అంటే, అప్రూవర్లుగా మారిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సిందే, వాళ్ళని బయట తిరగనివ్వడానికి వీలు లేదు అని చెప్పి ఆయన పిటిషన్ వేశారు. ఇప్పుడు వాళ్ళు అప్రూవర్లుగా మారితే ఇంకే ఉంది, బయట విచారణ అంతా కూడా, ట్రయల్ అంతా కూడా వాళ్ళు తారుమారు చేసేస్తారు. అందువల్ల ముందస్తు బెయిల్ అనేది వాళ్ళకి ఇవ్వద్దు. అంటే వాళ్ళు అడిగింది ఏంటి, మాకు బెయిల్ ఇవ్వండి, మేము అప్రూవర్లుగా మారతాము, మమ్మల్ని జైలుకి పంపొద్దు, జరిగినటువంటి వాస్తవం అంతా ఇదేని మేము చెప్తామని కోర్టులో పిటిషన్ వేశారు. వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారము దీని ప్రకారం స్టేట్మెంట్ అయితే ఇస్తారు, స్టేట్మెంట్ మ్యాజిస్ట్రేట్ గారు రికార్డ్ చేసుకుంటారు, దాని తర్వాత డిస్క్రిప్షన్ తోటి బెయిల్ ఇస్తారు, ఇస్తే ఇస్తారు, దాన్ని ఆయన ఆయన డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇది ఇవ్వకూడదు, ఇస్తే ట్రయల్కి సంబంధించి ప్రభావం చూపిస్తుంది, వారి వాంగ్మూలాలు నమ్మదగినవి కాదు. మరి ఇప్పుడు సత్యప్రసాద్ కానీ, వాసుదేవరెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ ముగ్గురు మనుషులే, ముగ్గురు మనుషులే. ఎవరిని అడిగినా మేము తప్పు చేయలేదంటే మేము తప్పు చేయలేదని చెప్తారు. మరి వాళ్ళిద్దరూ మేము తప్పు చేయలేదు, మాతో చేయించారని వాళ్ళు చెప్తే నమ్మదగినవి కాదు అని ఎలా అనుకోవాలి? మరి ఇప్పుడు నేను చెవిరెడ్డి గారినే నమ్ముతాను. సరే, నా కుటుంబంలో నేను ఇలా కోల్పోయాను, నాకు మద్యం వ్యాపారం నాకు తెలియదు, నేను చేయలేదు, నాకు సంబంధం లేదు అంటున్నారు, నేను నమ్ముతాను. మరి ఇప్పుడు వాళ్ళిద్దరూ వచ్చి, లేదంటే ఇంకో ఇందులో ఉన్నటువంటి నిందితులు వచ్చి చెవిరెడ్డి మాటలు నమ్మడానికి లేదు అన్నారు అనుకోండి, నేను అది కూడా నమ్మాలిగా. అంటే ఈయన దగ్గరకు వస్తేనేమో మొత్తం అన్నీ కూడా తప్పులు తడకలు అయిపోతాయి. బయట వాళ్ళు వెళ్ళి అయ్యో ఇగో ఇది జరిగింది, మాకు అన్యాయం జరుగుతుందని వాళ్ళు చెప్తే దాన్ని అబద్ధాలు అనేస్తారు. బట్ ఈయన మాత్రం ఆసువుగా కోర్టులో ఒకటి బయట ఒకటి చేసేయచ్చు. జడ్జి గారి ముందేమో నాకు గుండెదాడ వచ్చేస్తుంది, నాకు ఒళ్ళ బాగాలేదు, నాకు ఇలా అయిపోతుందని చెప్పడం, అనారోగ్య కారణాలతో బెయిల్ పిటిషన్ పెట్టడం. కానీ తీరా చూస్తే చెకప్ కోసం తీసుకెళ్ళండి అయ్యా అంటే చెకప్ రోజు చక్కగా ఇస్త్రీ చేసినటువంటి పొందూరు ఖద్దరు పంచ, తెల్లటి చొక్కా వేసుకొని వెళ్ళి నవ్వుకుంటూ బాగున్నారా ఏంటి సంగతి అని చెప్పి అనుచరులతోటి కొడుకుతోటి కూర్చొని మంతనాలు పెట్టచ్చు. అదే అనారోగ్యానికి మరి లక్షణాలు అవేనేమో నాకైతే తెలియదు అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. సో నన్ను ప్రతివాదిగా చేర్చుకుని వాళ్ళకి ఒకవేళ అప్రూవర్గా మారతారు అనేది ఉంటే కనుక నన్ను ప్రతివాదిగా చేర్చుకొని, ఏంది ఒక నిందితుడిని ఇందులో ప్రతివాదిగా చేర్చుకుని వాదనలు వినాలట. ఇవన్నీ కూడా అనుబంధ పిటిషన్లు దీంట్లో దాఖలు చేసుకుంటూ వచ్చేసారు. సో దొడ్డా వెంకట సత్యప్రసాద్, అలాగే ఈయనేమో స్పెషల్ ఆఫీసర్గా పనిచేశాడు. ఈ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసినటువంటి దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి, ఇందాక చెప్పినట్టు వీళ్ళిద్దరి పాత్ర కీలకం యాజ్ అ పబ్లిక్ సర్వెంట్స్ కింద. ఈ మొత్తం పాలసీ మేకింగ్లు కానీ దీని మీద కానీ మొత్తం అన్నీ ఎలా చేశారు ఏంటనేది వాసుదేవరెడ్డి దాదాపుగా దొరకలేదు, మొత్తం అంతా సైలెంట్గానే ఉండి మెయింటైన్ చేశాడు ముందంతా, తర్వాత దొరికిపోయాడు. దొరికిన తర్వాత ఇగో ఇప్పటికి ఇన్నాళ్ళకి అప్రూవర్గా మారుతాను సార్, నా వల్ల కాదు ఈ టెన్షన్ భరించడం అని చెప్పి ముందుకొచ్చాడు. జరిగినటువంటి కథ కమామిష అన్నీ చూసాం మనం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు ఆ డబ్బుల కట్టలు ఆ పెట్టెలు వీటితో బయటకు వచ్చాడు. అలాగే రాజ్ కేసిరెడ్డి, వీళ్ళందరూ బయటకు వస్తారు. వీళ్లతో పాటుగా ఇక్కడ ఇంకొక సిండికేట్ అనేది ఇందులో ఫామ్ అయి ఉంది. ఇది ఒక్క రాష్ట్రానికి సంబంధించినటువంటిది కాదు, వీళ్ళు కూట ఒక కూటమిలాగా వీళ్ళుండి చేసినటువంటిది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి నిందితులు, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి లిక్కర్ది మాత్రమే కాదు ఇతరత్ర కొన్ని స్కాముల్లో ఏవైతే జరిగాయో వాటిలో ఉన్నటువంటి నిందితులు, వీళ్ళందరూ కూడా దుబాయ్ దుబాయ్ కేంద్రంగా గతంలో మనం మాట్లాడుకున్నాం. వాళ్ళందరికీ అక్కడ ఒక లగ్జరీ పెద్దది ఫ్లాట్ ఒకటి ఉంది అని, దాంట్లోనే వీళ్ళందరూ కాపరాలు పెట్టారు తీసుకెళ్ళి, అక్కడి నుంచే మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఒక ఏడు డెన్లని ఏ విధంగా మెయింటైన్ చేశారు, చెవిరెడ్డి ఇందులో ఏ విధంగా పనిచేశాడు, రాజకేశ్ రెడ్డి ఏ విధంగా పనిచేశాడు. సో ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ కాలేజీల వాళ్ళకి సంబంధం ఏంటి, వాళ్ళందరూ వీళ్ళతోటి ఏ ఏం పనులు చేశారు, అన్నీ బయటకు వచ్చాయి. ఇప్పుడు మరి కోర్టు వారు ఏం చెప్తారో అనేది చూడాలి. ఇక్కడ రెండు వస్తున్నాయి. ఏంటంటే ఒకటి, చెవిరెడ్డి పిటిషన్ ఎందుకు వేశాడు, వాళ్ళు అప్రూవర్గా మారకూడదు. వాళ్ళు అప్రూవర్గా మారకూడదు అంటే మరి దీంట్లో ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళు అప్రూవల్గా మారినా జైలుకి వెళ్ళాలి అంటే ప్రజల్లో ఉన్నటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా ఎలా ఇరికించుకుంటున్నారు ఏంటనే దాంట్లో స్పష్టంగా ఇవన్నీ కూడా క్లియర్గా తెలుస్తుంది. పిటిషన్ వేశారు అంటే వాళ్ళు అప్రూవర్లు కాకూడదు అంటే నిజాలు బయట పెడతారు అని, నన్ను ప్రతివాదిగా పెట్టండి అంటే నన్ను ప్రతివాదిగా పెడితే నేను భయభ్రాంతులకు గురి చేస్తాను అని, ఏది చేసినప్పటికీ ఎలా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ తప్పులు బయటికి రాకుండా అటు కోర్టులను సైతం మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది స్పష్టం. కొద్దిగా సాగుతున్నప్పటికీ ముదిరి పాకాన పడుతోంది. అతి త్వరలోనే దీనికి ఒక ఎండ్ కార్డ్ పడుతుంది అనేది చాలామంది విశ్వసిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.